నంద్యాల పట్టణంలో కళారాధన ఆధ్వర్యంలో నిర్వహించిన వేసవి శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమం ఘనంగా ఆదివారం రాత్రి నిర్వహించారు. నంద్యాల కళారాధన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వివిధ కళలపై వేసవి శిక్షణా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏడాది నిర్వహించిన వేసవి శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమాన్ని మున్సిపల్ టౌన్ హాల్లో నిర్వహించారు. కళారాధన ఐఎంఏ మరియు లయన్స్ క్లబ్ ల సంయుక్త ఆధ్వర్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. దాదాపు ఇరవై రకాల అంశాలలో సుమారు ఐదు వందల మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా పూర్తి ఉచితంగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం కొనసాగుతున్నది.
చిన్నపిల్లలకి ఈ దశలోనే వాళ్ళ ఆలోచనల్ని మంచి వైపు మార్చాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. చాలా మంది ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఈరోజు కోచ్లుగా కూడా వచ్చారు. గతంలో ఇరవై ఐదు సంవత్సరాల కింద నేర్చుకుందామని వచ్చిన వాళ్ళు ఈరోజు శిక్షణ ఇచ్చే స్థాయికి వచ్చారు. చాలా మంది చాలా స్కూళ్ళల్లో మాస్టర్లుగా కూడా స్థిరపడ్డారు. మొత్తం మీద కళారాధన భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నంద్యాల యొక్క కళారంగ వైభవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చేయడానికి తన వంతు కృషి కొనసాగి.
విద్యార్థులకు ప్రధానంగా శాస్త్రీయ నృత్యం, మోడర్న్ డాన్స్, చిత్రలేఖనం, చెస్, కరాటే, చేతివ్రాత, ఇంగ్లీష్ బోధన, చేతి వృత్తులు, పలు కళా రంగాలలో ముప్పై రోజులు శిక్షణ ఇవ్వటంతో పాటు వారికి ప్రశంసా పత్రాలు అందజేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు మేలో నిర్వహించిన వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొని శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ముగింపు కార్యక్రమం నిర్వహించారు. శిక్షణ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
Keep it down. Once open and breathing.
దాదాపు ముప్పై మంది గురువులు మీకు ఎటువంటి డబ్బులు తీసుకోకుండా వాళ్ళు నెల రోజులు ఆ గురువులు మీకు శిక్షణను ఇస్తున్నారు. వాళ్ళందరికీ గురు ఆశీర్వాదం కోసం మీరు నేర్పించిన దాన్ని మీరు ఈరోజు వాళ్ళకు గురు తర్పణగా ఆ గురువు యొక్క ఆశీర్వచనం కోసం మీరు ఈరోజు ప్రదర్శన చేస్తున్నారు. ఈ రెండు విషయాలను ప్రస్తావిస్తూ.
వాయిద్య సంగీతం, పద్యపఠనం, సంస్కృత శ్లోకాలు, కరాటే త్వైకాండో ప్రదర్శనలు అబ్బురపరిచే విధంగా కొనసాగాయి. ముగింపు కార్యక్రమంలో కళారాధన అధ్యక్షుడు డాక్టర్ మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి రవికృష్ణ, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, డాక్టర్ వసుధ సుధాకర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
మీరు ఈ నేర్చుకున్న కళ ద్వారా మీ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వస్తాయో అట్లాంటి మార్కులు సంపాదించుకునేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉండబోతుందనేటువంటి విషయాన్ని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో రాబోతుందనేటువంటి విషయాన్ని గమనిస్తూ ఇంకా ఇంకా మంచి ఎక్కడైతే మార్కులు దానికి ఉంటాయో మీరు కూడా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఈ కళల పట్ల మీకున్నటువంటి అరవై నాలుగు కళల పట్ల అరవై నాలుగు కళలను ఎంకరేజ్ చేయాలనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఈ భవిష్యత్తులో ఇంకా మంచి ఆదరణకు నోచుకుంటాయని ఆశిస్తూ మీరు ఈ నేర్చుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు అందరూ కూడాను స్కిల్ ఎన్హాన్స్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అన్నటువంటిది ప్రోత్సహిస్తున్నారు. సో అలాంటి అలాంటి వాటిలో భాగంగా ఈరోజు కళారాధన పాల్గొన్న కళా కళారాధన ఎంకరేజ్ చేయడం.
హాయ్ అండి, Subscribe to Nandyal Communication.